ఆడవారికి ఈ లక్షణాలు ఉంటే అస్సలు సక్సెస్ కాలేరు. ఓ మనిషి సక్సెస్ అవ్వాలన్నా ఫెయిల్ అవ్వాలన్నా వారికుండే అలవాట్లే కారణమవుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆడవారైనా మగవారైనా సక్సెస్ అయ్యేందుకు చాలా ప్రయత్నాలు చేస్తారు. అయితే వారు సక్సెస్ అయ్యేందుకు కొన్ని అలవాట్లని దూరం చేసుకోవాలి. అందులో కొన్ని అలవాట్లని దూరం చేసుకుంటే త్వరగా సక్సెస్ అవుతారు. లేదంటే ఫెయిల్యూర్స్ని చవిచూడాల్సిందే. మరి దూరం చేసుకోవాల్సిన ఆ అలవాట్లు ఏంటో తెలుసుకోండి. సక్సెస్ కావాలంటే ఆడవారైనా మగవారైనా సక్సెస్ అవ్వాలంటే కొన్ని విషయాలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని శాస్త్రాల ప్రకారం ఆడవారే తమకుండే కొన్ని అలవాట్ల కారణంగా జీవితంలో ఫెయిల్ అవుతున్నారు. ఆ అలవాట్లు వారి లైఫ్నే మార్చేస్తాయి. అందులో కృషి, పొదుపు, నిజాయితీ, ఓపిక, నేర్చుకోవాలనే తపన, ఇవి ఉంటేనే సక్సెస్ కాగలరు. అలా కాకుండా సోమరితనం, దుబారా, కోపం వంటివి ఉంటే ఫెయిల్యూర్కి దగ్గర కావాల్సిందే. అందుకే వీటిని స్త్రీలు ఎప్పటికీ దగ్గరికి రానివ్వొద్దంటున్నారు ఎక్స్పర్ట్స్. పొదుపు చేయకపోవడం. ఆడవారి మైండ్ మాస్టర్ మైండ్ అని చెప్పొచ్చు. వారికి కొంత డబ్బు ఇచ్చి ఇల్లు సర్దమంటే సర్దడమే కాదు, అందులో ఎంతో కొంత మిగులుస్తారు. ఇలాంటి నాలెడ్జ్ వారికి దేవుడిచ్చిన వరం. అందుకే పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవారు ఆడవారినే డబ్బు లెక్కలు చూడడానికి పెడుతుంటారు. అయితే కొంతమంది అలా ఉండరు. ఉన్న డబ్బుని ఎప్పుడు ఖర్చు చేద్దామా, ఎలా స్పెండ్ చేద్దామా అని ఆలోచిస్తారు. దీనివల్ల వారు బాధలు పడడం మాత్రమే కాదు, వారి మొత్తం ఫ్యామిలీ కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పనిని వాయిదా వేయడం. మనుషుల్లో రెండు రకాలు ఉంటారు. ఒకరు ఎంత కష్టమైనా ఆ పనిని చేయడానికి ట్రై చేస్తారు. మరికొంతమంది మాత్రం ఏ సాకు దొరుకుతుందా, ఎప్పుడు ఆ పనిని వాయిదా వేద్దామా అని ఆలోచిస్తారు. ఇలా పనులు తప్పించుకునేవారు ఎప్పుడు కూడా ముందుకెళ్లలేరు. ఎప్పుడైతే ఎంత కష్టమొచ్చినా ఆ పనులు చేయడానికి ముందుకొచ్చి చేస్తారో వారు భవిష్యత్లోనూ ఎవరున్నా లేకపోయినా ఆ పనులు చేస్తూ సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తారు. అందుకే పనులు చేయడంలో సోమరితనం, వాయుదా వేసే గుణం దూరమవ్వాల్సిందే. నేర్చుకునే అలవాటు ఉన్నవాటితోనే సక్సెస్ అవుదాం. మరో పనులు ఎందుకు, సక్సెస్ అవ్వడానికి ఇప్పుడున్నవి సరిపోవా అని చాలా మంది అనుకుంటారు. అలాంటివారు కొత్త విషయాలు నేర్చుకోరు, లైఫ్ని అప్డేట్ చేసుకోలేరు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంటుంది. వారి ఎదుగుదల ఆగిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలి. మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి. దానికోసం ఇతరుల హెల్ప్ తీసుకోవడం కూడా మంచిదే. నిజాయితీగా ఉండడం. నిజాయితీ అనేది చాలా ముఖ్యమైంది. ఎప్పుడు ఏ పరిస్థితుల్లోనైనా నిజాయితీ లేకుండా ఉండడం వల్ల ఎదుటివారు మిమ్మల్ని నమ్మరు. మీకు గౌరవం దొరకదు. అబద్ధాలు ఆడడం, మోసం చేయడం వల్ల కొంత లాభం పొందొచ్చు.
కానీ ఇవి శాశ్వతం కాదు, టెంపరరీ మాత్రమే. ఎప్పుడైనా సరే లైఫ్లాంగ్ సరైన విధంగానే సక్సెస్ కావాలంటే నమ్మకం ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఓపిక. ఏ రిలేషన్లో అయినా, ఏ పనిలో అయినా ఓపిక అనేది చాలా అవసరం. ఓపికగా ఉంటే పనులు చక్కబెట్టుకోగలం, విజయం వరిస్తుంది. అంతేకాని చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకునేవారి రిలేషన్ ఎప్పుడు కూడా సరిగ్గా ఉండదు. వారి లైఫ్ మొత్తం లేనిపోని ఒత్తిళ్లు ఉంటాయి. ఓపికగా సమాధానాలు చెబుతూ పనులు చేయించుకునేవారి మాట అంతా వింటారు. వారినే అందరూ నమ్ముతారు కూడా. కాబట్టి ఆ ఓపికని ఎప్పుడు కూడా వీడొద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.